గుత్తి వంకాయ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముఖ్యంగా వంకాయని ఇలా కట్ చేసుకొని వాటర్లో వేసి బాగా నానబెట్టుకోవాలి. పెద్ద వంకాయలు అయితే ఇలా కట్ చేసుకోండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 5 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అది కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇందులో పురుగు ఉంటాయి. సో చూసి జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కాస్త అలాగే శనగపప్పు బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ధనియాలు ఇందులో యాడ్ చేసుకుందాం. ఎండుమిర్చి అండి, ఎండుమిర్చీలు ఇప్పుడు బాగా ఫ్రై అయింది కదా. ఎండుమిర్చి, కొబ్బరిది, చెక్క, ఇలాచి వేసిన తర్వాత బాగా మసాలా రెడీ చేసే లోపల ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యింది చూడండి. వంకాయలన్నీ కూడా బాగా వేగిపోయాయి. బాగా వేగిపోయాయి కదా. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఆయిల్ మగ్గించుకుందాం. ఆయిల్లోని కొద్దిగా ఆవాలు చిటపటలాడిన తర్వాత జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇందులోకి క్యాప్సికమ్ ముక్కల్ని కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కొంచెంసేపు మూత పెట్టి ఉడికించుకుందామండి. ఇది చాలా మంచిదండి. వీక్లీ వన్స్ కానీ 2 వీక్స్ వన్స్ కానీ అలా తీసుకోవడం వల్ల మనకి క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది క్యాప్సికమ్ అనేది.
ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి మసాలాలు, అవన్నీ కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాము. ముందుగా చూపించాను కదా మసాలాస్ అన్నీ అప్పుడే ఫ్రై చేసుకున్నాం కదండి, అవి దీంట్లోకి యాడ్ చేస్తాను. అలాగే 3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నానండి. పెట్టుకున్నాం కదండి వంకాయలు, అది కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. సాల్ట్ చెక్ చేసుకోండి, సాల్ట్ సరిపోయింటే చెక్ చేసుకొని, ఒకవేళ సరిపోకపోతే సాల్ట్ కొద్దిగా యాడ్ చేసేసుకోవాలి. తగిన కొత్తిమీర అండి, 5 మినిట్స్ ఉడికించుకున్నాము. అంతే, సర్వ్ చేసుకుందాం. చపాతీలోకి చేసుకుంటే సూపర్ ఉంటుందండి. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సర్వ్ చేసుకుంటే ఒకసారి క్యాప్సికమ్ మరియు వంకాయ కాంబినేషన్లో మసాలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. Please subscribe. Thank you for watching.